వృషభ రాశి వారి యొక్క వారఫలాల గురించి తెలుసుకుందాం. పద్నాలుగు September రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నుంచి ఇరవై September రెండు వేల ఇరవై ఐదు శనివారం వరకు వృషభ రాశి వారి యొక్క వారఫలాలు గ్రహగతుల ఆధారంగా మనం చూసుకున్నట్లయితే, జన్మరాశిలో చంద్రుడు, ద్వితీయంలో బృహస్పతి, తృతీయంలో శుక్రుడు సంచారం, అర్ధాష్టమ రవిబుధ కేతులు సంచారం, షష్టమంలో కుజుడు సంచారం, దశమస్థిత రాహు, లాభస్థిత శనేశ్వరుడి యొక్క సంచారం. ఏ విధంగా చూసుకున్నా వృషభ రాశి వారికి ఈ వారంలో అత్యంత సానుకూలంగా శుభప్రదమైన ఫలితాలను ఇచ్చే వారంగానే చెప్పుకోవచ్చు. గతం నుంచి ఆగిపోయినటువంటి శుభకార్యాలు, వివాహాది ప్రయత్నాలు, కుటుంబ విషయాల్లో ఉన్న అనిశ్చిత వాతావరణం తొలగిపోతుంది. మీ పేరున జరిగే ప్రతి ప్రయత్నంలో ఒక శుభసూచకమైనటువంటి నిర్ణయాలు తీసుకునే అవకాశాలు గోచరిస్తున్నాయి. శక్తికి మించి మీరు చేసే ప్రతి ప్రణాళిక కొంత సమయాన్ని తీసుకుందని గుర్తించాలి. కాబట్టి ఎందుకని అవ్వట్లేదండి, మనం అన్ని సంకల్పాలు నెరవేరాలి కదా మీరు చెప్పిన విషయంలో అయితే అనుకోవచ్చు. కానీ వృషభ రాశి వారికి గురుబలం, శనైశ్వరుడు రెట్రోగేషన్, దశమలో రాహు సంబంధితమైనటువంటి గ్ర గోచార ప్రభావం ఉన్నప్పుడు వృషభ రాశి వారు ప్రతి వ్యవహారంలో కొంత ఆచితూచి పేషెన్సీని ఉపయోగించుకున్నట్లయితే చక్కటి విజయాలు లాభిస్తాయి. ద్వితీయ బృహస్పతి సంచారం వల్ల ఒక ప్రణాళికతో కూడుకున్నటువంటి నిర్ణయాలు తీసుకోవటం వృషభ రాశి వారికి అత్యంత శుభప్రదమైన ఫలితాలు ఇస్తుంది. మధ్యవర్తులు, జీవిత భాగస్వాములు, కుటుంబ సంబంధితమైనటువంటి వారి నిర్ణయాలు మీరు పరిగణలోకి తీసుకోండి. మనోధైర్యం పెరుగుతుంది. జీవితంలో నూతన కార్యాచరణకు శ్రీకారం చుడతారు. విద్యార్థులకు ప్రోత్సాహకరంగా ఉంది. విదేశీ ఉద్యోగాలు, విదేశీ ప్రయత్నాల వారికి సానుకూలమైన పరిస్థితులు గోచరిస్తున్నాయి. దశమ రాహు సంచారం వల్ల మీ ప్రయత్నం, మీ ప్రయాణాలు, మీ కలిగేటువంటి శ్రమ, ఒత్తిడికి మంచి ఫలితాలనే, సత్ఫలితాలు పొందేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. మరి లాభస్థితిలో ఉన్న శనైశ్వరుడి యొక్క దృష్టి రెట్రోగ్రేషన్లో ఉండటం, అవదు అనుకున్న వ్యవహారాల్లో తిరిగి మీకే అవకాశాలు రావటం, ఈ ఉద్యోగం మనకి సాధ్యపడదు అనుకున్నప్పటికీ దాంట్లో మీకు కొంత మీ శ్రమకు, మీ ప్రయత్నానికి కొంత విజయాలు చేకూరటం, కానీ ఉద్యోగాల్లో ప్రమోషన్స్ రావటం, వృత్తి వ్యాపారంలో మార్పులు చేర్పులు చేసుకోవటం, నూతన గృహ నిర్మాణాలకు ప్రణాళిక చేయటం, గృహ మార్పులు, ఉద్యోగ మార్పుల విషయాల్లో ప్రోత్సాహకరంగా ఉండటం, పేరు విందులు, వినోదాలు, దైవిక కార్యాచరణ విషయంలో చాలా ప్రోత్సాహకరమైన ఫలితాలు వృషభ రాశి వారు పొందుతారు. ఇక చిన్న తరహా వృత్తి వ్యాపారస్తులకు మంచి ఫలితాలు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. వ్యవసాయదారులు, కార్మికులకు, కర్షకులకు, శ్రామికులందరికీ కూడా దైవ బలంతో ప్రతి పనిని సాధించుకుంటారు. మీ మాటకు విలువ పెరుగుతుంది. గతం కన్నా మెరుగైన నిర్ణయాలు తీసుకుంటారు. కుటుంబంలో వస్తు వాహన సంబంధితమైన కార్యాచరణకు ప్రోత్సాహకరమైన ఫలితాలు సాధించుకుంటారు. తృతీయ శుక్రుని సంచారం వల్ల ఆర్థికపరమైన అవసరాలకు సహాయ సహకారాలు లాభిస్తాయి. చివరి సమయంలో మనం ఎంత కాదనుకున్నప్పటికీ కూడా చెయ్యడు అనుకున్న వాళ్ళ నుంచి కూడా సహకారం, మాట సహాయమైనప్పటికీ కూడా మీకు లభిస్తుంది.
ఆ అర్ధాష్టమ రవిబుధ కేతులు సంచారం వల్ల గృహ నిర్మాణాలు, గృహ మార్పులు, ఆస్తి సంబంధితమైన వ్యవహారాలు, కోర్టు వ్యవహారాలు, లీగల్ స్పెక్యులేషన్ లాంటి విషయాల్లో కూడా పురోగతిని సాధించుకునేటువంటి వారంగానే చెప్పుకోవచ్చు. కాబట్టి వృషభ రాశి వారు ఆత్మవిశ్వాసంతో ప్రతి పనిని విజయం సాధించుకునే వారంగా చెప్పుకోవచ్చు. విద్యార్థులకు ప్రోత్సాహకరంగానే ఉంది. ఫోకస్ పెంచుకునేటువంటి అవకాశాలు గోచరిస్తూ ఉన్నాయి. దీర్ఘకాలిక సమస్యల నుంచి ఉపశమనం పొందుతారు. షష్టమ కుజుని సంచారం వల్ల మీ చేయబోయే ప్రతి పనిని ముందస్తుగా తెలియజేయటం వల్ల కొంత అనిశ్చిత వాతావరణం పెరుగుతుంది. అంటే కొంత నరఘోష కానీ, చేసే పనిలో కొంత ఇబ్బందులు కానీ, ఆలస్యం కానీ, అడ్డుపుల్ల వేసే వాళ్ళు ఎక్కువగా ఉండడం కానీ జరిగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరిని ఒక ప్రయత్నపూర్వకంగా ప్రణాళికతో ముందుకెళ్ళినట్లయితే చక్కటి విజయాలు సాధించుకుంటారు వృషభ రాశి వారు. ఇక వృషభ రాశి వారి వారిలో చేయదగిన పరిహారాల గురించి మనం చూసుకున్నట్లయితే షష్టమ కుజుడు దశమస్థిత రాహు సంచారం వల్ల దుర్గా సప్తశ్లోకి స్తోత్రాలు ప్రతిరోజు చదువుకోండి. ఈ రాశి వారికి సుబ్రహ్మణ్య అనుగ్రహం చక్కగా కలుగుతుంది. ఆదిత్య హృదయాన్ని పారాయణ చేసుకోండి. సుబ్రహ్మణ్య మంత్రాన్ని జపం చేసుకోండి. ఓం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వరాయ నమః. అలాగే ప్రతిరోజు దుర్గా సప్తశ్లోకి స్తోత్రాలు చదువుకోవటం వల్ల వృషభ రాశి వారికి అన్నింటా శుభమైనటువంటి ఫలితాలు గోచరించేటువంటి వారంగా చెప్పుకోవచ్చు.